పుల్కాలంటే గోధుమ పిండి కలపకుండా రావట్లేదని చాలామంది గ్లూటెన్ ఉంటుందని మానేయాలనిపిస్తుంది. అసలు పుల్కాలు లేకుండా కూడా మనం భోజనం చేయొచ్చు. మరి అన్నము తింటే షుగరు, బరువు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటివి పెరుగుతున్నాయి. నేను అన్నం మాని pulka తినమంటాను. pulka కూడా వద్దనిపిస్తే, pulka కూడా గట్టిగా ఉంటున్నాయి, మధ్యాహ్నం పట్టుకెళ్తే బాగోట్లేదు క్యారేజీలో అనే వారికి కూడా పెసరట్లు వేసుకుంటే చాలా మంచిది pulka బదులుగా. ఆ పెసలు కూడా మొలకట్టిన పెసలతో వేసుకుంటే మరీ మంచిది. ఈ మధ్య మనకి మన ఫాలోవర్స్ అందిస్తున్న the good health అనే బ్రాండ్ ద్వారా మీకు మొలకలు కట్టిన పెసరపప్పు, ముడిపప్పు దొరుకుతుంది. ముడి పెసలు కూడా దొరుకుతాయి. అలాంటివి తెచ్చుకున్నారనుకోండి, ఆన్లైన్లో thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి తెచ్చుకుంటే ఆ పెసలు మొలకట్టి ఉంటాయి, ఆ పెసరపప్పు. దీన్ని మీరు నానపెట్టొద్దండి, కడిగేసేసి మిక్సీలో వేసేసుకోండి. పెసరట్లుగా రెండు వేసేసుకుని భోజనంలో పుల్కాల